ఇంతవరకు మా నాయకులు మాట్లాడారు. మరి నేను CEMENT నగర్ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దాదాపుగా అక్కడే పుట్టి పెరిగినటువంటి CEMENT నగర్ వాస్తవులుగా నాకు తెలిసినంతవరకు నేను చెప్పదలుచుకున్నాను. మనం మాట్లాడినటువంటి విషయాల్లో మేము అవాస్తవాలు గమనించాము, వాస్తవాలు లేవు అందులో. పాణ్యం CEMENTS ఫ్యాక్టరీ 1956 సంవత్సరంలో రావు బహదూర్ కీర్తిశేషుల రావు బహదూర్ బిపి శేషారెడ్డి గారి కుమారుడు బిపి సంజీవ్ రెడ్డి అనగా జర్మన్ సంజీవ్ రెడ్డి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి లైమ్ స్టోన్స్ నిక్షేపాలను కనుగొని ఇక్కడ ఒక ఫ్యాక్టరీ చేస్తే బాగుంటుందనే ఉద్దేశాలతో అన్నాడు. మరి బిపి శేషారెడ్డి గారు ఫౌండర్గా ఉండి ఇక్కడ మరి పాణ్యం CEMENT ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈ బుగ్గన వారి హస్తం ఎంతవరకు ఉంది ఈ కంపెనీలో, ఈ పాణ్యం CEMENT కంపెనీ మరి ఫౌండేషన్లో అయితేనేమి అభివృద్ధి అయితేనేమి ఆ విషయంలో నేను చెప్పదలుచుకున్నాను. మొట్టమొదటి ప్రారంభికులుగా వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత సోమప్ప గారు 84 వరకు, 84 నుంచి 2004 వరకు బీబీసీ గ్రూపు, 2004 నుంచి 2019 వరకు పూర్తి కంపెనీ నాశనమయ్యే వరకు మరి నంది గ్రూప్ వాళ్ళు ఉన్నారు. మరి ఫ్యాక్టరీ అంచెలంచెలుగా ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు అనగా టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు పూర్తిగా కంపెనీ కొలాప్స్ అయిపోయింది. రోజు రోజుకు జీతాలు మరి ఇవ్వకుండా కేవలం వారికి వచ్చినటువంటి ఎంప్లాయీస్కి అన్నం మాత్రమే పెట్టి జీతాలు ఇవ్వకుండా పని చేయించుకోవడం జరిగింది. దానికి ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్ముకోవడం జరిగింది. పూర్తిగా 500-600 కోట్లు అప్పులు ఆ కంపెనీ పైన వేయడం జరిగింది. ఎవరు కూడా ఇండస్ట్రియలిస్ట్ వచ్చి ఆ కంపెనీ తీసుకోవడానికి ముందుకు రాలేకపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పట్లో 2014లో మన ప్రియతమ నాయకులు, మా ప్రియతమ నాయకులు మాజీ ఆర్థిక శాఖ మంత్రి వారు అప్పుడు పిఎస్సీ చైర్మన్గా ఉన్నప్పుడు 2018లో అక్కడ కంపెనీ పరిస్థితి చూసి మరి అప్పుడు పిఎస్సీ చైర్మన్గా ఉన్నప్పుడు కంపెనీకి పిఎఫ్ డబ్బులు కట్టాలి, మరి కట్టుకుంటున్నారని ఎంప్లాయీస్ మరి సార్ దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు సార్ ఒక మాట అన్నాడు. కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళకి ఏదో బాట్లింగ్ కంపెనీలో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి, అవి వస్తే కడతామన్నారు. అప్పుడున్నట్టు ఫైనాన్స్ సెక్రటరీతో సార్ మాట్లాడి వారికి రావాల్సిన బకాయిలు ఇప్పిస్తే పిఎఫ్ కడతామని చెప్పి కనీసం 1 లక్ష రూపాయలు కూడా పిఎఫ్ కట్టలేదు. ఆ రకంగా కంపెనీ సర్వనాశనం చేశారు. ఇది మా తాతగారు ఫౌండేషన్ వేసి ఏర్పాటు చేసిన కంపెనీ కాబట్టి ఖచ్చితంగా ఎట్లయినా నేను మన దీన్ని నిలబెట్టాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క CEMENT ఫ్యాక్టరీ పైన దాదాపు 10,000 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా జీవనం కొనసాగిస్తున్నారు. 4-5 ఊర్లు ఈ ఫ్యాక్టరీ పైన జీవిస్తున్నారని మరి దీన్ని ఖచ్చితంగా నిలబెట్టాలని ఒక ఉద్దేశం సార్ కలిగి మరి ఎంతో కృషి చేశారు. మరి 2019లో గవర్నమెంట్ వచ్చినప్పుడు మరి 2019లో 2020 2 సార్లు మరి కరోనా 2 సంవత్సరాలు కరోనా ఉంది. 2021లో మరి దాన్ని ఎట్టైనా సాధించాలి, ఎంతమంది ఇండస్ట్రీ దగ్గర వెళ్ళినా ఈ అప్పులు చేసి ఎవరు రావడం లేదు. ఆ సమయంలో ఎన్సీఎల్టీ వారు దీన్ని తీసుకున్నప్పుడు ఎన్సీఎల్టీ వారు కూడా దీనికి ఉన్న అప్పులను బట్టి దీన్ని స్క్రాప్ కింద అమ్మేయాలని ఆలోచన చేసినప్పుడు మరి వారు సాగర్ గ్రూప్కి ఇవ్వగా సార్ చాలామంది ఎంప్లాయీస్, కాంట్రాక్టర్స్ మరి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఎంతో పెట్టుబడి పెట్టారు, వాళ్ళకి రావాల్సిన అమౌంట్ ఉంది అని చెప్పేసి మరి వారు స్క్రాప్ అమ్మితే వీళ్ళకి ఏం రావని చెప్పి ఆ యొక్క సాగర్ గ్రూప్తో మాట్లాడి మరి వారికి కొంతవరకు డబ్బులు ఇప్పించడం కూడా జరిగింది. మరి స్క్రాప్ అమ్మేయాలనుకుంటే ఈయన ఒక పర్సెంటేజ్ ప్రకారం అందరూ కూడా క్యాష్ లేబర్స్ కూడా డబ్బులు ఇప్పించడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళు అంటున్నారు కాంట్రాక్టర్స్కి అన్యాయం జరిగిందని. అంతో ఇంత వాళ్ళకి వచ్చిందంటే అది కేవలము రాజారెడ్డి గారి పుణ్యానే వచ్చింది అని మేము చెప్పగలము. తర్వాత ఇంకోటి ఏమంటే మరి 2021 నుంచి ఎన్సీఎల్టీకి పోయిన తర్వాత 22లో కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత మరి మొత్తానికి దాన్ని పునర్నిర్మాణం చేపట్టడానికి సాగర్ గ్రూప్ వాళ్ళు రెనోవేషన్ కొరకు బీహార్ నుంచి కొద్దిమంది తెచ్చుకోవడం జరిగింది. అందులో నిపుణులు దాన్ని కూల్ చేసి మళ్ళీ కట్టాల్సినటువంటి పని తెలిసినటువంటి వాళ్ళు తీసుకొని వచ్చి పునర్నిర్మాణం జరిపించారు. జరిపించిన తర్వాత కిలన్ రన్ అయిన తర్వాత మొత్తం పాత వారినే పిలుచుకొని ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో ఈరోజు మీరు పత్రికా విలేకరులకు నేను చెప్తున్నాను, మేము అవాస్తవాలు చెప్పడం లేదు. ఈరోజు మీరు ప్యాకింగ్ సెక్షన్ వెళ్ళి అడగండి, పాత వాళ్ళు పనిచేస్తున్నారు, కొత్త వాళ్ళు పనిచేస్తున్నారు. CEMENT ఫ్యాక్టరీలో CEMENT మిల్కి వెళ్ళండి, రూపేకి వెళ్ళండి, మరి తర్వాత క్వారీ వెళ్ళండి, అందరూ కూడా పాత వారే ఉన్నారు. ఎక్కడ బీహార్ వాళ్ళు ఉన్నారంటే అప్పుడు స్టార్టింగ్లో రెనోవేషన్ అంటే పునర్నిర్మాణం కొరకు నైపుణ్యం కలిగిన లేబర్స్ కొద్దిమంది తెచ్చుకున్నారు. అందరూ కొద్ది పునర్నిర్మాణ కిల్ల నిర్మాణం చేసి వెళ్ళిపోయారు. ఒక ఉంటే ఇంకొక 20-30 మంది, బహుశా అంతకంటే ఎక్కువ లేరు. కానీ 90% మరి లోకల్ వాళ్ళే ఉన్నారు. తర్వాత కొద్దిమంది ఫారిన్కి వెళ్ళి మరి కొద్దిమంది చనిపోయి ఇటువంటి వారి పరిస్థితులు ఈ బేతంచెర్ల మండలానికి సంబంధించిన వాళ్ళు కొద్దిమంది తీసుకోవడం జరిగింది తప్ప బీహార్ వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు, లోకల్ వాళ్ళకి అన్యాయం జరిగిందనడం అది వాస్తవం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మా పానెం CEMENT ఫ్యాక్టరీ నిలబడింది. ఈరోజు మరి కడుపు నిండా అన్నం తింటున్నాం మేమంటే కేవలము బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి పుణ్యమని నేను ఒక్కరికి చెప్పగలను. మేము అనుకున్నాం ఇంకా కంపెనీ కట్ చేసుకొని వెళ్ళిపోతే ఇంక ఊరు అనేది ఉండదు, కేవలము అన్ని ఊర్లకు డేట్ ఉంటుందో లేదో కానీ ఊరు నిర్మాణం జరిగినది 1956 నుంచి మా ఊరు ఉంది, ఇంకా ఒక 30-40 ఏళ్ళకి మా ఊరు వెళ్ళిపోతుంది కదా అనేటువంటి బాధ ఉండింది మాకు. అయితే ఆ ఊరిని మళ్ళీ నిలబెట్టాడు, ఫ్యాక్టరీ మరలా ప్రాణం పోశాడు. ఈరోజు కడుపున అన్నం తింటున్నాము. మరి ఆ రోజుల్లో జీతాలు ఇవ్వమంటే 2 నెలలు, 3 నెలలు, 6 నెలలకు ఇచ్చేవాళ్ళు, లేదంటే ఇంత అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు పర్ఫెక్ట్గా 31వ తేదీ రాత్రనే శాలరీ పడుతుంది, 1వ తేదీ ఉదయాన్నే మరి శాలరీ తీసుకుంటున్నారు. కాబట్టి ఎంతో సంతోషంగా ఉంది. అంత మాత్రమే కాదు, గ్రామం కూడా ప్రశాంతంగా ఉండాలని గ్రామంలో 30 కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మరి పరి పరి విధాల నుంచి ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఊరు ప్రశాంతంగా ఉండాలని, ఊరు మంచిగా ఉండాలని మరి ఆయన చేసినటువంటి కృషి, ఆయన వ్యాపారాలు కూడా పక్కన పెట్టి మా ఫ్యాక్టరీ కోసం కృషి పడ్డారు, కృషి చేశారు. కాబట్టి మరి జన్మజన్మలుగానే ఆయన రుణం మేము తీర్చుకోలేము. ఈరోజు మా CEMENT నగర్ కట్టుకుంటే అన్నం తింటున్నామంటే ఆయన చలువే నేను గట్టిగా చెప్పగలను. కాబట్టి మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. మీకు అవకాశం ఉంటే మరి గవర్నమెంట్ వచ్చింది, మీరు సంక్షేమ పథకాలే కాదు కానీ మా ఫ్యాక్టరీ విషయంలో కూడా మీరు ఇప్పుడు 1 కిలోనుంది, 1 కిలోనికి 400 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అప్పుడు 3 కిలోలు పనిచేస్తే 650 మంది ఉంటే ఇప్పుడు 1 కిలోనికే 400 మంది ఉన్నారు. మీరు ఇంకో 2 కిలోలు నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేయండి, ఇంకా మాకు ఉపాధి కల్పించండి, మేము సంతోషిస్తాం తప్ప ఇలాంటివి రాజకీయాలు చేయొద్దని మిమ్మల్ని కోరుచున్నాను.
Please subscribe to MANA BETAMCHERLA YouTube channel.